నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం 37 బోధిపక్ష ధర్మాల్లో సంబోధ్యాల గురించి తెలుసుకుందాం. 7 సంబోధ్యంగాలు, సప్త సంబోధ్యంగా అని కూడా అంటారు. ఈ 7 సంబోధ్యంగాలు మనం ప్రాక్టీస్ చేసిన అర్హంత స్థితిని పొందవచ్చు. ఎవరైతే 4 ఆర్య సత్యాలను అనుభూతి పరంగా స్పష్టంగా తెలుసుకుంటారో, గ్రహించగలుగుతారో అతడిని సంబోధి పొందిన వ్యక్తి అని అంటారు. ఈ సంబోధి లోకోత్తర మార్గ జ్ఞానంలో నిబిడీకృతమై ఉంటుంది. అందువలన దీనిని సంబోధి అంగం అని అంటారు. పక్షులు మొదట తల్లి గర్భం నుండి అండ రూపంలో బయటికి వస్తాయి. ఆ తర్వాత తల్లి ఆ గుడ్లను పొదిగి తన వంటి పక్షి పిల్లల్ని బయటకు తీసుకొని వస్తాయి. ఈ చిన్న పక్షి అంటే ఆ పిల్లలు, పక్షి పిల్లలు చిన్నవి పెరిగి రెక్కలు వచ్చి ఈకలు పెరిగి పూర్తి పక్షి ఆకారం వచ్చిన తర్వాత అవి తమ గూళ్ళను వదిలి తల్లి సహాయం లేకుండానే స్వేచ్ఛగా ఎగిరి వెళ్ళగలుగుతాయి. సరిగ్గా ఇలాగే ఒక ధ్యాన సాధకుడిగా సంచరించే వ్యక్తులు మొదట తమ చంచల స్వభావంతో ఉన్న చిత్తాన్ని కాయాగతానుసతి ద్వారా ధ్యానం ద్వారా ఒకే విషయంపై ఏకాగ్రత పొందగలిగేలా మార్చుకోవాలి. దీని తర్వాత విపశ్యన ద్వారా అంతర్ముఖం ఎలా కావాలో నేర్చుకొని నామరూప స్కంధాలను తటస్థంగా గమనిస్తూ ధ్యానిస్తూ వాటిలో తిష్ట వేసుకొని ఉన్న మోహం అనే స్థూల అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. చివరగా వారిలో 7 సంబోజ్జంగాలు పూర్తిగా అభివృద్ధి చెంది పరిపక్వమై లోకోత్తర మార్గ జ్ఞానాలుగా పరివర్తనం చెంది లోకోత్తర జ్ఞానాన్ని నిర్వాణ రూపంలో పరిపూర్ణంగా ప్రాప్తించుకోవడాన్ని సంబోధి అంటారు. ఈ సంబోధి ప్రపంచ బాహ్య విషయాల నుండి ప్రాణులకి విముక్తిని ప్రసాదిస్తుంది. నిర్వాణ ప్రాప్తి కలగగానే ఈ సంబోధిత్వం సత్వుని పుతుజ్జన స్థాయి నుండి విముక్తి కలిగించి అర్యుడిగా పరివర్తనం చేస్తుంది. 7 సంబోజ్జంగాలు ఉన్నాయి. మొదటిది సతి, రెండవది ధమ్మ విచయ, మూడవది వీర్య, నాలుగవది ప్రీతి, ఐదవది ప్రశబ్ది, ఆరవది సమాధి, ఏడవది ఉపేక్ష.
సతి చేతసికం అన్నది సతిపట్టానం, ఇంకా సతీంద్రియం, సతి బలం, సమ్మా సతి మార్గంల రూపాలలో సతి సంబోజ్జంగా ఉంటుంది. ప్రజ్ఞాచేతసికాన్ని వియం సిద్ధిపాదం, అదే వీమాంస సిద్ధిపాదం, ఇంకా ప్రజ్ఞ ఇంద్రియం, ప్రజ్ఞాబలం, సమ్మాదిట్టి మార్గాంగం, ఇవన్నీ ధర్మ విచయ సంబోజ్జంగాలు. ఇంకో పక్క నుండి 5 ప్రజ్ఞా విశుద్ధులు దిట్టి విశుద్ధితో ప్రారంభమై 3 అనుపశ్యన జ్ఞానాలు, 10 విపశ్యన జ్ఞానాలను కలిపి ధమ్మ విచయ సంబోజ్జంగాలు అంటారు. పత్తి గింజల నుండి పత్తిని విడదీసినట్లుగా ఈ పంచస్కంధాలను విపశ్యనా జ్ఞానంతో మాటి మాటికి పైనుంచి కిందికి, అంటే తల నుండి పాదాల వరకు చిత్తాన్ని ప్రసరింపచేస్తూ ఎదురైన అనుభూతులను తటస్థంగా గమనించగలగడాన్ని ధర్మ విచయం అంటారు. వీర్య చేతసికం, ఇది సమ్మా ప్రధానాలు, వీర్య ఇద్ధిపాదం, వీర్య ఇంద్రియం, వీర్య బలం మరియు సమ్మా వాయామ మార్గాంగాలను వీర్య సంబోజ్జంగం అంటారు. అంతర్ముఖ విషయాలను గమనిస్తూ తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఆనందం, సంతోషం ప్రత్యక్షమవుతాయి. ఇలా జరగడం అనేది సతిపట్టానం కాయాగతానుసతి ధ్యానంలో అప్పుడప్పుడు జరుగుతుంది. ఇలా ప్రత్యక్షమైన ఆనందం, సంతోషాన్ని ప్రీతి సంబోజ్జంగం అంటారు. చిత్తంలో చంచలత్వం తొలగిపోయి ఆలోచనలు తొలగిపోయినప్పుడు చిత్తంలో ఏర్పడ్డ నిశ్శబ్ద వాతావరణం శారీరకంగా మానసికంగా అనుభూతి కలిగినప్పుడు దానిని ప్రశబ్ది సంబోజ్జంగం అంటారు. ఈ ప్రశబ్దిని ఎవరికి వారు అనుభూతి పరంగా తెలుసుకోవాల్సిందే, వర్ణించడానికి మాటలు చాలవు. ఈ ప్రశబ్ది రెండు రకాలుగా ఉంటుంది, కాయా ప్రశబ్ది మరియు చిత్త ప్రశబ్ది. సమాధి ధర్మాలు అంటే సమాధి ఇంద్రియం, సమాధి బలం మరియు సమాధి మార్గంగాలను కలిపి సమాధి సంబోజ్జంగం అంటారు. ఇంకోలా చెప్పాలి అంటే పరికమ్మ సమాధి, ఉపచార సమాధి, అర్పణ సమాధి లేక 8 ధ్యాన సమాపత్తులు. ఇవి సమత చిత్త విశుద్ధుల సాధన ద్వారా మరియు శూన్యత సమాధి, అనిమిత్త సమాధి, అప్పనిహిత సమాధులు ప్రజ్ఞా విశుద్ధులతో జత కలిసినప్పుడు దీనిని సమాధి సంబోజ్జంగం అంటారు. ఏ సమాధి విపశ్యన జ్ఞానంతో లేక లోకోత్తర మార్గ మరియు ఫలజ్ఞానంతో జత కలిసి ఉంటుందో అటువంటి సమాధిని శూన్య సమాధి, అనిమిత్త సమాధి మరియు అప్పనిహిత సమాధి అని అవి వివిధ పేర్లతో తెలియబడుతుంది.
కర్మస్థాన సాధన సరైన విధంగా సక్రమంగా లేకపోతే శారీరకంగా, మానసికంగా తీవ్రంగా కృషి చేస్తూ కష్టపడాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే కర్మస్థాన సాధన సరైన విధంగా సక్రమంగా చేయవలసిన విధంగా చేస్తూ ఉన్నప్పుడు పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఈ స్వతంత్రాన్ని ఈ తత్ర మధ్యస్థత చేతసికం అంటారు. దీనినే ఉపేక్ష సంబోజ్జంగం అంటారు. పైన చెప్పిన 7 భోజ్యంగాలు ఒక ధ్యాన సాధకుడిలో ప్రతిష్ఠితమైనప్పుడు అతడిలో శ్రమణుల్లో కలిగే ఆనంద ఉత్సాహాలు అనుభూతిలోకి వస్తాయి. ఈ ఆనంద ఉత్సాహాలు బాహ్య విషయాల వలన కలిగిన సుఖ సంతోషాలు, ఆనందాల కన్నా ఉన్నతంగా ఉంటుంది. ధమ్మపదంలో ఈ విధంగా చెప్పబడింది. ఏ భిక్షువు అయితే ఏకాంతాన్ని స్వీకరించి, అంటే ఒంటరిగా జీవిస్తూ సమాజం నుండి దూరంగా తొలగిపోయాడో అతడి మనసు ప్రశాంతంగా ఉంటూ ఆనంద ఉత్సాహాలు అనుభవిస్తున్నప్పుడు అతడికి ధర్మం అంటే ఏమిటో స్పష్టంగా అవగాహన కలుగుతుంది. అలా ఆనందంలో ఉన్న యోగి తన శరీరంలో ఏ భాగంపై ధ్యానం చేస్తూ ఏకాగ్రతను పొందినా అతడికి సుఖం, సంతోషం, ఆనందం అనుభూతి కలుగుతుంది. అటువంటి యోగికి మరణం లేని నిబ్బాన స్థితి అనుభవంలోకి వస్తుంది. విపశ్యనా ధ్యానంలో లభించే ఆనందాన్ని, సంతోషాన్ని అనుభూతి పరంగా అనుభవానికి వస్తున్నప్పుడు దానిలో సంబోధిలోని 7 గుణాలు కలిసి ఉంటాయి. ఈ ఆనందాన్ని 256 భాగాలుగా విభజించినప్పుడు దీనిలో ఒక భాగంలో కలిగే ఆనందాన్ని విలువ కట్టినప్పుడు ఆ ఆనందం, సంతోషం మానవ లోకంలో రాజులు అనుభవించే ఆనందాల కన్నా, దేవతలు అనుభవించే సుఖ సంతోషాల కన్నా, బ్రహ్మలు అనుభవించే ప్రశాంతత ఆనందాల కన్నా ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. సంబోధిలో ఉన్న ఆనందం, ప్రీతి అంత గొప్పగా ఉంటాయి. ధర్మంలో ఉన్న రుచి, పరిమళాలు విశ్వంలోని అన్ని రుచులు పరిమళాల కన్నా గొప్పదని చెప్పబడింది. ఈ సందర్భంలో సంబోధి యొక్క గొప్పతనం తెలియచేసే కొన్ని కథలు కూడా ఉన్నాయి. వీటి సారాంశం ఏంటంటే, కేవలం సంబోధి యొక్క 7 గుణాలను, లక్షణాలను శ్లోక రూపంలో పఠించినప్పుడు శ్రద్ధగా విని అర్థం చేసుకున్నంత మాత్రాన రోగగ్రస్తుల్లో ఉన్న దీర్ఘ వ్యాధులు, బాధలు పటాపంచలైపోయాయి. అంటే సంబోధి అంగాలపై విశ్వాసం కలిగి ఉండి శ్రద్ధతో విన్నప్పుడు పైన చెప్పిన విధంగా బాధలు తొలగిపోతాయి అని చెప్పబడింది. ఈ 7 సంబోజ్జంగాలను సమతుల్యంగా ప్రాప్తించుకున్న యోగి చేసే సాధనలో ఎలాంటి లోపాలు లేవని అర్థం చేసుకోవచ్చు. ఇతడికి అనిచ్చ మరియు అనత్త భావనలో సరిగా అవగాహన కలిగాయని, దానిలో ఇంకేం లోపం లేదని, అతడికి శారీరకంగా మానసికంగా ఉండే శక్తులు సమతుల్యంగా ఉన్నాయని చెప్పవచ్చును. ఈ మూడు అంశాలలో అంటే అనిచ్చ, అనత్త, ఇంకా శారీరక మానసిక శక్తులు, మనస్సు అంటే ఈ మూడు అంశాలలో నిలదొక్కున్నప్పుడు అతడికి జీవితం అంటే ఇదే అని అవగాహన కలిగి అటువంటి జ్ఞానం వలన ఆనందాన్ని అనుభవిస్తున్న వారు నిర్వాణ అనుభూతిని పొందడానికి అర్హుడవుతాడు. ఇలాంటి ఆనందం గత జన్మలో ఎన్నడూ లభించలేదు. కలలో కూడా అతడు ఈ స్థితి లభించగలదని ఊహించలేదు. మనసులో కలిగిన ఈ సరళత్వం, ఆనందం వలన కర్మస్థానం దగ్గర చిత్తం విషయంలో లీనమైపోయి స్థిరంగా, నిశ్శబ్దంగా, ఇంకా సూక్ష్మంగా మార్పులు చెందుతూ ఉంటుంది. ఇటువంటి చిత్తం ఉపేక్షతో నిర్లిప్తంగా ఉండి అన్ని రకాల ఆందోళనలు వాటి నుండి విముక్తిని పొంది సతితో అనిత్య, అనత్త మరియు అవసరమైన శక్తులు జాగృతం చేసుకుంటూ సమాధి స్థితిని సంతరించుకుంటుంది. పైన చెప్పిన అనుభవం 7 సంబోజ్జంగాలు ఒకదానితో మరొకటి జతకలిసి సహకరించుకుంటూ సమతుల్యత సాధించినప్పుడు లభిస్తుంది. సామాన్య పద్ధతిలో కాయాగతానుసతిలో ఆనాపానసతి సాధన 7 సంబోజ్జంగాల ప్రాప్తిని కలగజేస్తుంది. సతి సంబోజ్జంగాన్ని ఎవరైతే సాధన చేస్తున్నారో వారు ఎలాంటి ఆందోళనలు లేని అన్ని రకాల కర్మలను రాగం, ద్వేష తృష్ణలు లేని స్థితిలోనే చేయాలి. అలాంటప్పుడే సంబోజ్జంగాల ప్రాప్తి కలిసి జనన మరణ చక్రం నుండి విముక్తి కలుగుతుంది. వివేక నిశ్చిత, విరాగ నిశ్చిత లేక నిరోధ నిశ్చిత అంటే భావ సంపత్తిపై ఎలాంటి తృష్ణ లేకపోవడం, భోగ సంపత్తిపై ఎలాంటి కోరిక లేకపోవడం, అనుశయంగా ఉన్న సత్కాయ దృష్టిని ఈ జన్మలోనే తొలగించుకోవాలన్న కోరికతో దృఢ సంకల్పంతో సాధన చేసి సత్కాయ దృష్టిని నశింప చేసుకోవడం ద్వారా భవ సంసారం నుండి విముక్తి పొంది పునర్జన్మ లేకుండా చేసుకోవడం అని అర్థం. వివర్త నిశ్చిత అంటే ఇంద్రియ సౌఖ్యాలపై రోజు రోజుకు పెరుగుతున్న తృష్ణల నుండి విముక్తి పొందుట అని అర్థం. సో భోజ్యంగం అన్నా, సంబోజ్జంగం అన్నా, సంబోధి అంగాలు అన్నా మూడింటికి ఒకటే అర్థం. ఈ 7 సంబోజ్జంగాలను ప్రాప్తించుకోవడానికి ప్రయత్నం చేయాలి.